ఒకసారి రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ప్రభుత్వం యొక్క బాధ్యత ఇండివిజువల్గా కొట్లాడడానికి ఉండదు, ప్రభుత్వం బాధ్యత. ఇవాళ అపెక్స్ కౌన్సిల్ అంటే కేవలం కేంద్ర జలవనరుల మంత్రి చైర్మన్, ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులు. దాంట్లో ఆయనే పోగలుగుతాడు తప్ప ఆయన ప్లేస్లో మనం ఎవరు పోలేం. తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు ఉంటే వాళ్ళు పోవాలి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు ఉంటే వాళ్ళకే డిమాండ్ చేసే రైట్ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రభుత్వంతో కొట్టాల్సిన విషయం, ప్రభుత్వమే కొట్టాల్సిన విషయం. ప్రభుత్వం సరైన పద్ధతిలో పనిచేయనప్పుడు ప్రజల్ని కలుపుకొని పార్టీలుగా చేయాల్సి వస్తుంది. ప్రభుత్వాన్ని లొంగదీయడానికి, ప్రభుత్వాన్ని యొక్క మెడలు బట్టి పనిచేయించడానికి ప్రజలు కదలాల్సి వస్తుంది. అప్పుడు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ ఉంటుంది. సంబరాలా ఎందుకు? 2.5 నెలలు ఓట్ల కళ్ళలో వండబెట్టి 4 సార్లు నానబెట్టి తడిపినందుక, లేదా 4 విడతలు ఇవ్వాల్సిన రైతు బంధు ఎగ్గొట్టి ఎన్నికల నాడు ఒకనాడు వేసినట్టు చేసి మళ్ళీ ఎన్నికల నాడు వేస్తున్నందుకు సంబరాలా? రైతు బీమా ఎగ్గొట్టి పాపం చనిపోయిన కుటుంబాల ఉసురు పోసుకుంటున్నందుకు సంబరాలా? లేదా నదుల నీళ్లను కూడా ఉపయోగించలేక ఉన్న ప్రాజెక్టులను ఉపయోగించకుండా లక్షలాది ఎకరాలు ఎండబెట్టి రైతాంగాన్ని మళ్ళీ అప్పులపాలు చేసినందుకు సంబరాలా? దేనికి సంబరాలు చేస్తున్నారు? మేము 11 సార్లు వేసినాం రైతు బంధు, ఒకనాడు కూడా మేమేం సంబరాలు చేసి ఎగురు దురకలే. ప్రభుత్వంగా మన బాధ్యత, మాట ఇచ్చినాం, చేసినాం, పోయినాయి రైతులు అట్లా నిమిషాల మీద. ఏడాదిని అర్థం దాటింది మాట ఇచ్చి. ఇప్పటి 3 సార్లు ఎగ్గొట్టి నాలుగోసారి కదా పాత ఇచ్చి మొత్తం ఇచ్చి సంబరాలు చేయమనుంది. బాకీ ఉన్నారు ఇవాళ తెలంగాణ రైతాంగానికి దాదాపు 25,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు అవన్నీ ఇచ్చి సంబరాలు చేస్తే బాగానే ఉండు. రకరకాల వంకలు పెట్టి రుణమాఫీ ఎగ్గొట్టినందుకు సంబరాలు చేస్తాను రా? ఏది దేనికి సంబరాలు? రైతు సంతోషంగా ఉన్నారా సంబరాలు చేసుకోవడానికి? 24 గంటలు కేసీఆర్ ఇచ్చిన కరెంటు కూడా ఇయ్యలేక మోటార్లు ఇవాళ ఒక్క మాట మీరు దయచేసి ఇక్కడ ఉన్న మిత్రులు ఎవరైనా సరే గ్రామాల్లోకి పోండి, మళ్ళీ 2014 పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి, పునరావృతమై. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. బోర్బండ్లు, ప్రత్యేకించి బోర్బండ్లు మళ్ళీ వారము 10 రోజులు 15 రోజులు అడ్వాన్స్ బోర్బండికి రైతు. ఇప్పుడు ఏ ఊర్లో చూసినా వందలాది బోర్లు పడుతున్నాయి. బహుశా మీకు కూడా తెలిసి ఉంటుంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రులకి. మీ ఊరికి అడగండి, ఇప్పుడు మన ఊర్లో బోర్ వేసే వాళ్ళు ఉన్నారా, బోర్ దొరుకుతుందా? 10 ఏళ్ళు మొత్తం బట్టలు కప్పి పండబెట్టిన బోర్ మిషన్లు మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చినాయి ముస్తాబాయి. దానికి సంబరాలు చేస్తాను రా? రైతు మళ్ళీ అప్పుల పాలు అవుతుండని సంబరాలు చేస్తాను రా? 2.5 నెలలు కళ్ళాలలో ఉన్న రైతులు మొలకలు వచ్చినాయి, కళ్ళంలో వడ్లే మొలకలు వచ్చినాయి. అంటే బాధ కానీ సిగ్గు అనిపిస్తలేదా వాళ్ళకు? ఎట్లా చేసుకోవాలి సంబరాలని? ఇంతవరకు బోనస్ రూపాయి ఒక్క రూపాయి ఇయ్యలే బోనస్లది. అన్నీ ఎగ్గొట్టి రైతులకు ఇవ్వాల్సినవి ఏదో 9,000 ఇచ్చినావు, దానం ఇచ్చినావా? 9,000 బాకీ ఉన్నవి ఇచ్చినావు కాదే కదా నేను అధికారంలో ఇచ్చింది. అది కూడా మోసం చేసి 15,000 ఇస్తానని చెప్పి మోసం చేసి 12 ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇచ్చిన ఒక 6కు సిగ్గనిపించాలి సంబరాలు చేసుకోవడానికి కొంచెమన్నా. ఇన్ని రకాలుగా మోసం చేసి రైతుల్ని నేను ఇచ్చిన నేను ఇచ్చిన అని సంఘాలు గుర్తుకొని సంబరాలు చేస్తున్నారు. ఇంకా వీళ్ళు చేసుకోవాల్సిందే సంబరాలు, రైతులు ఎవరు లేరాడా సంబరాలు చేసుకోవడానికి? ఎవరు రైతులు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, గిల్లా లక్ష కోట్ల సాయం వీళ్ళకి చేసుకున్నారా? ఒకరికొకరు ముఖ్యమంత్రి అన్నదమ్ములు నలుగురు, ముఖ్యమంత్రి కుటుంబం నలుగురు, నలుగురు మంత్రులు, లక్ష కోట్లు వీళ్ళకేనా సాయం చేసింది? ప్రతి అడుగు అడుగున రైతును దగా చేసారు కదా, తెల్లవారి నుంచే మోసం కదా. కేసీఆర్ వేస్తున్న రైతు బంధును ఆపి, రైతన్నా మేమే ఆపినా వారం ఆగితే మీకు 15 వస్తాయి, ఇప్పుడు 10 అని చెప్పి మోసం చేసి సిగ్గు లేకుండా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల దాకా వేయలే కదా. పార్లమెంట్ ఎన్నికల ముందు వేసింది కూడా కేసీఆర్ సంపాదించి పెట్టిపోయిన డబ్బులే కదా. మీ ముఖాలకు మొదటిసారి ఇవాళ ఒక సగం వేసి దానికి సంబరాలు చెప్పుకొని, నిజమే లక్ష కోట్లు మీ నలుగురు నలుగురు 8 మంది కలిసి సంపాదించుకున్నారేమో, రైతాంగానికి రావాల్సిన రూపాయి ఏది రాలే ఇప్పటి వరకు. మీరు ప్రకటనలు చేసుకోవచ్చు, కానీ ఏ ప్రకటన ఏందో రైతు గుండెలో ఉంది. ఎవరు సంబరాలు చేయాలనో ఎట్లా చేసుకోవాలనో రైతులకు తెలుసు. నవ్వుకోవాలి, నవ్వుకోవాలి. ఏడాది అర్థం అయిపోయింది. ఇప్పటి వరకు 2 ఇళ్ళు కట్టలేదు, కానీ ఇక 3 ఏళ్ళు 20 లక్షలు కడతానంటే ఇదేదో కొత్త పిచ్చగాడు పొద్దురెడ్డన్న సామెత కనబడుతుంది. వీళ్ళ మాటలు, వీళ్ళ పనులు, వీళ్ళ చేతలకి ఉన్నాయా? గత టీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్లలో ఎక్కడన్నా ఒక రాజకీయ కొట్లాట కానీ ఒక రాజకీయ కేసు కానీ చూసినరా? ఏడాది అర్థంలో 3,500 కేసులు పెట్టిన ఇప్పటికీ ఎన్ని ఊర్లలో దాడులు చేసిండ్రు. ఇందాక మొన్న కూడా కదా మా విద్యార్థి సంఘ నాయకుల మీద దాడి చేసింది. ఎప్పుడైనా మీరు 10 ఏళ్ల చరిత్రలో ఒక్క రికార్డు చూపిస్తారా? మీడియాలో రికార్డ్ అవుతుంది కదా. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక దాడి చేసిండ్రు, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తను కొట్టిండ్రు అన్న సందర్భం 10 ఏళ్ళ రికార్డు తీసి చూపించండి. ఎక్కడైనా జరిగితే తప్పకుండా రికార్డు ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఎక్కడో చోట రిపోర్ట్ అయి ఉంటుంది. తీసుకురండి మొత్తం 10 ఏళ్ళది. ఒక్క చోట టీఆర్ఎస్ పార్టీ ఒక రాజకీయ దాడి చేసినట్టు, ఒక రాజకీయ కేసు చేసినట్టు అక్రమమైంది.